గత ఎన్నికల్లో టిడిపి విజయం సాధించాలన్న తన కోరిక నెరవేరడంతో తిరుమలకు సైకిల్ పై బయలుదేరాడు ఓ వీరాభిమాని. విజయనగరం నుంచి తిరుపతి వరకు 810 కిలోమీటర్లు సైకిల్ యాత్రలో ఒక్కడిగా పోతున్నాడు. ఆంధ్ర రాష్ట్రం యువత బాగుండాలని కోరుతూ విజయనగరంకు చెందిన తణుకు మోహన్ రావు అనే వ్యక్తి తిరుమలకు సైకిల్ యాత్ర చేపట్టారు. విజయనగరం నుంచి ఈ నెల 11వ తేదీ బయలుదేరిన ఆయన మంగళవారం ఉదయానికి వెంకటగిరి సమీపానికి చేరుకున్నారు. ఈరోజు సాయంత్రానికి తిరుమలకు చేరుకుంటానని ఆయన తెలిపారు. రాష్ట్రంలో ఎవరికి ఏ ఇబ్బంది రాకుండా ఉండాలంటూ మొక్కుకొనే ఈ సైకిల్ యాత్ర చేపట్టినట్లు ఆయన తెలిపాడు.
స్వామి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
స్వామి, మాది విజయనగరం అండి. విజయనగరం నియోజకవర్గం అండి. నా పేరు తణుకు మోహన్ రావు అండి. నేను 11వ తేదీని బయలుదేరాను. ఇప్పటికి అలాగా వర్షాల కారణంగా నేను మధ్య మధ్యలో ఆగి ఆగి వస్తున్నాను. అన్నీ అంతా కూడా పార్టీ ఆఫీసులోనే అక్కడ గుళ్ళంట ఉండి వస్తూనే ఉన్నాను. నేను ఈ రోజుకి దగ్గర దగ్గర చేరుకున్నానని ఒక ఆలోచనతో వచ్చాను. మరేం లేదండి, మన ఆంధ్ర రాష్ట్రం బాగుపడాలి, మన ఆంధ్ర రాష్ట్రం బాగుండాలి, యువత బాగుండాలి, యువతతో పాటు మొత్తం ఎవరికి కూడా ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది లేకుండా ఉండాలి అనే ఒక ఆలోచనతో నేను ఇది ఏడుకొండల వెంకన్న స్వామికి నేను మొక్కుకున్నాను. నేను తిరుమలకు సైకిల్ యాత్రకు వస్తానని చెప్పి మొక్కుకున్నాను.
సైకిల్ యాత్ర.
నేను సైకిల్ మీద రావడం జరుగుతుందని చెప్పేసి ఈ రకంగా ఉండాలనుకుంటే నేను అనుకునేలాగే అదే రకంగా నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మంచి మెజార్టీని ఇచ్చుకొని ఆయన అక్కడ చీఫ్ మినిస్టర్ అయ్యడం జరిగింది. అదే రకంగా మాకు అతిథి మేడం గారు, అతిథి విజయలక్ష్మి గారు కూడా, అశోక్ గారు పాప తను కూడా మంచి మెజార్టీ అక్కడ ఇచ్చారు. ఆ దీన్ని బట్టి నేను బయలుదేరటం జరిగిందండి.
మూడే లేదు సార్, ఎక్కువ.
ఉన్నాయి స్వామి, అరటిపళ్ళు మొత్తం యాపిల్ అన్నీ ఉన్నాయి దీంట్లోనే.
సరే స్వామి, జాగ్రత్త. జై జనసేన.
Shine hospital Nellore ప్రజలకు శుభవార్త. మనందరికీ సుపరిచితమైన షైన్ హాస్పిటల్ శ్రీహరినగర్ nellore నందు గత 9 సంవత్సరాలుగా షుగర్, బీపీ, థైరాయిడ్ మరియు క్రిటికల్ కేర్ రంగంలో విశేష అనుభవం గడించిన doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist గారు ఇప్పుడు nellore షైన్ హాస్పిటల్ నందు సేవలందిస్తున్నారు. మా ప్రత్యేకతలు: అతి తక్కువ ఖర్చుతో షుగర్, బీపీ, థైరాయిడ్, అధిక కొలెస్ట్రాల్ మరియు ఒబెసిటీకి వరల్డ్ క్లాస్ వైద్యం అందుబాటులో. సామాన్య, దిగువ, మధ్య తరగతి నుండి అందరికీ అందుబాటు ఖర్చుతో అత్యాధునిక వైద్యం. రోగగ్రస్తులకు వారికున్న సమస్యలపై ముందు అవగాహన కల్పించి తర్వాత వైద్యం అందించడం ముఖ్య ఉద్దేశం. అన్ని రకాల విష జ్వరాలు, అత్యవసర కేసులు, క్రిటికల్ కేసులు 24 గంటలు అందుబాటులో ఉండే డాక్టర్ గారు doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist గారు. అత్యవసర కేసులు, షుగర్, బీపీ, అధిక కొలెస్ట్రాల్, ఒబెసిటీని తక్కువ ఖర్చుతో అత్యాధునిక వైద్య సేవలు పొందేందుకు విచ్చేయండి doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist, Shine hospital, Sriharinagar, Nellore. Phone 8309510942.